ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. పూర్తిగా త్రాగు. మీరెప్పుడైనా నయాగరా జలపాతములో ఎత్తైన రాళ్ల మీద నుండి నిర్విరామంగా ప్రవహించే నీటిని చూశారా? ఆ నీరు అలా ప్రవహిస్తూ ఉంటే మనకేమర్థమవుతుంది? ఎంతో సమృద్ధిగా నీరు ఉంటే తప్ప అలా నిర్విరామంగా ప్రవహించదు. మానవ నేత్రము ఎన్నటికీ చూడని అరణ్య ప్రదేశాలలో సహితం విరబూసే లక్షల కొద్దీ పువ్వుల గురించి మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆ నీరు, ఆ పువ్వులు అలా వ్యర్థంగా ఉన్నట్టు మనకు అనిపిస్తాయి. కానీ అవి మనకు దేవునిని గూర్చిన ఒక సందేశాన్ని వివరిస్తూ ఉన్నాయి. దేవుడు మారని దేవుడని, ఆయన నుండి ఎల్లప్పుడూ సమృద్ధిగా కృప ప్రవహిస్తుందని మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ఆయన తన అపారమైన కృపను విస్తారంగా మనకు అనుగ్రహిస్తాడు అనే విషయానికి అవి నిదర్శనంగా ఉన్నాయి. ప్రియులారా, మనము సంతృప్తి నొందేంత వరకు అనంతమైన ఆయన మూలాధారముల నుండి విశ్వాసముతో కావలసినంత జీవమును పొందుకొనుటకై ఆయన మనలను ఆహ్వానిస్తున్నాడు. ఒక చిన్న బాలునికి ప్రమాదము జరిగి హాస్పిటల్లో చేర్చబడ్డాడు. కొద్ది రోజులు అతడు సేదదీరిన తరువాత ఒక నర్సు గాజు గ్లాసు నిండా పాలు తీసుకొని అతడి దగ్గరికి వచ్చింది. ఆ పిల్లవాడు ఆ పాల గ్లాసు వైపు అపేక్షగా చూశాడు, కానీ తీసుకోలేదు. ఎందుకంటే ఎప్పుడో గాని ఆకలి తీరేటట్టుగా తృప్తిగా భోజనం చేసిన అనుభవం ఆ పిల్లాడికి లేదు. పేద కుటుంబము నుండి అతడు వచ్చాడు. ఎప్పుడైనా అతడు పాలు తాగాల్సి వస్తే గ్లాసులో కొద్దిగా ఉండేవి. అవి కూడా తన తమ్మునితోనో చెల్లితోనో పంచుకోవలసి వచ్చేది. ఆ గ్లాసును తదేకంగా చూస్తున్న ఆ పిల్లవాణ్ణి చూచి నర్సు అన్నది, తీసుకో బాబు అని. ఆ పాల గ్లాసు తీసుకున్న ఆ పిల్లాడు, నేను వీటిలో ఎన్ని పాలు తాగాలి అని అడిగాడు. అప్పుడు ఆ నర్సు, పూర్తిగా త్రాగు, ఇంకా చాలా ఉన్నాయి అని మృదువుగా జవాబిచ్చింది. ప్రియులారా, దేవుని యొక్క కృప కూడా విస్తారమైనది, పరిమితి లేనిది. మనము స్వేచ్ఛగా దానిలో పాలు పొందొచ్చు. మనలను ఆధ్యాత్మికంగా సేదదీర్చి మన ప్రతి అవసరతను తీర్చే సెలయేర్లు మన ప్రభు దగ్గర నుండి నిరంతరము ప్రవహిస్తూనే ఉన్నాయి. చదవబడిన మూల వాక్యములో దేవుడు క్రీస్తునందు పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించినట్లుగా మనము చూశాం. అలాగే మన పాపములను క్షమించి ఆయన మనకు కాపుదలను, సంరక్షణను ఇస్తున్నాడు. ఈ లోకమునకే కాదు, రాబోయే యుగములలోనూ ఆయన కృపా మహదైశ్వర్యమును మనము పొందుకుంటాం. ఈ విషయం మనకి ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో చూస్తాము. క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారము ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబోవు యుగములలో కనుపరుచు నిమిత్తము, అంటే రాబోయే యుగాలకు సంబంధించినటువంటి కృప కూడా మనము మన ప్రభువు నుండి పొందుకుంటాం. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, దేవుడు మన కొరకు సిద్ధపరిచినవి అమోఘమైనవి, అనంతమైనవి. మీరు వాటిని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. మనము అడగకముందే వాటిని ఆయన మనకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. మనకున్న గొప్ప అవసరతలు దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలను మించినవి ఏమీ కాదు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మాకు అనుగ్రహించుచున్న అపారమైన కృపను బట్టి స్తోత్రం. ఈ వాక్యం విన్న వీక్షకులందరూ నీ జీవజలమును, నీ కృపా మహదైశ్వర్యమును, నీ ఆశీర్వాదాలను సమృద్ధిగా అనుభవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.